ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ లీగల్ సెల్ lalitha reddy గారు ఉన్నారు. lalitha reddy గారు, చాలా రోజుల తర్వాత మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి తెలంగాణ భవన్కి వచ్చారు. కానీ ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఆయన వెళ్ళలేదు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఏంటండి, కేవలం రాజకీయాల కోసమే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందుకోసం వచ్చారంటే ఏం చెప్తారు?
అది అబ్సల్యూట్లీ ఫాల్స్. ఏదైతే ఇప్పుడు అనవసరంగా ఇలాంటి మాటలన్నీ తీసుకొస్తున్నారో అది రాంగ్. ఆల్రెడీ కేసీఆర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, చిన్న వయసులో చాలా పెద్ద బాధ్యత వచ్చింది, సో నీకు అవకాశం వచ్చింది, మంచిగా పరిపాలించుకో అని చెప్పిండు. సో అట్లా అదే ఉద్దేశంతో సరే అట్లీస్ట్ ఏదైతే ఆపోజిషన్ పార్టీ ఇప్పుడు రూలింగ్కి వచ్చిండ్రో వాళ్ళకి కొంచెం సమయం ఇవ్వాలనేసి ఏదైతే సమయము కేసీఆర్ సార్ ఇచ్చారో ఆ సమయాన్ని అతను కరెక్ట్గా ఏమంటారు ఇచ్చిన ఆపర్చునిటీని సరిగ్గా యూటిలైజ్ చేసుకోకుండా అనవసరంగా ప్రజలందరినీ బాధ పెట్టడము. ప్రజలందరూ మీరు హైడ్రా చూసారు, మూసీ చూసారు, తర్వాత స్టూడెంట్స్ కానీ ప్లస్ ఎన్నో విషయాలలో పోలీస్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ సఫర్ అవుతూనే వచ్చారు. ఈ 14 ఆల్మోస్ట్ 13 వెళ్ళి 14 నెలలు అనుకుంటా. ఈ 14 మంత్స్లో కూడా అసలు ఏ విధంగా కూడా పరిపాలన సరిగ్గా లేదు. ప్లస్ ఒక్క 13 మంత్స్లోనే ఆల్మోస్ట్ 1 crore 42 lakhs అప్పు కూడా చేసేసారు 1 ఇయర్ లోపలనే. సో అలాంటివి చేసుకుంటూ కూడా ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వలేదు. సో ఏ ఏ ప్రామిసెస్ ఉన్నాయో మహిళలకు ఇస్తాన్న ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయలేదు. రైతు బంధు, రైతు భరోసా అని పేరు ఏదైతే మార్చారో దాని ప్రకారం ఇస్తా అన్నది ఇవ్వలేదు. సో ఇలాంటి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి. సో రానంత వరకేమో రాలేదు రాలేదు అని ఎప్పుడైతే sir yes this is the time ఒక 1 year more than 1 year time ఇచ్చి ఎప్పుడైతే సార్ ఆల్రెడీ అంటే వచ్చారో మళ్ళీ ఈ అపోజిషన్ వాళ్ళు ఏదో ఒకటే అనాలనే ఉద్దేశంతో అంటున్నారు. కానీ it is proper, there is nothing that ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ ఉన్నాయని రావడం కాదు, ఎప్పటి నుంచో చూస్తున్నారు. ఇప్పుడు ఏమంటారు ఎన్నో వాళ్ళ తప్పుల్ని లెక్కబెట్టి లెక్కబెట్టి వచ్చినట్టు ఉంది కదా. సో ఒక 100 తప్పులు whatever it is. So ఆ విధంగా వాళ్ళ పాపం పండింది ఇప్పుడు. సో సార్ మళ్ళీ రీఎంట్రీ అయ్యారు.
అంటే ఎన్ని రోజులు సీఎం రేవంత్ రెడ్డి భయపడే కేసీఆర్ బయటకు రాలేదంటారా?
ఎవరికి?
సీఎం రేవంత్ రెడ్డికి భయపడే కేసీఆర్ బయటకు రాలేదంటారా?
రేవంత్ రెడ్డి గాని పరిపాలించుకో బిడ్డ, నువ్వు చూసుకో అని చెప్పేసి ఆ ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. ఆ ఆపర్చునిటీని యూజ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు వచ్చారు. సో ఎవరు కేసీఆర్ గారు భయపడడము అలాంటిది అసలు సవాలే లేదు. అలాంటి అవసరం కేసీఆర్ గారికి లేదు. కేసీఆర్ గారు భయపడడం ఏంది అసలు?
అంటే నల్లమల్ల పులిని చూసి కేసీఆర్ దాక్కున్నారు అంతేనా?
ఏ లేదు, 100% రాంగ్ అది. ఆ పులి ఇప్పుడు ఏదైతే ఉందో టైగర్ సింహం బయటికి వచ్చింది. సో ఆ సింహాన్ని చూసి ఇప్పుడు వాళ్ళందరూ భయపడి పారిపోవాలి.
ఓకే, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏర్పడిందా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా ఏర్పడింది. మీరు ఎక్కడన్నా వెళ్ళండి, మొన్న మీరు లగచర్లకి వెళ్ళే ఉంటారు, మీరు అందరు మీడియా వాళ్ళు కవర్ చేసి ఉంటారు. ఏ విధంగా ఇప్పుడు లగచర్ల అదంతా ఓన్ జ్యూరిస్డిక్షన్, ఆయనకి సంబంధించిన కాన్స్టిట్యుయెన్సీ, సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన కాన్స్టిట్యుయెన్సీలోనే ప్రజలు ఏ విధంగా కేటీఆర్ గారి సభకి ఏ విధంగా మద్దతునిచ్చారు, ఏ విధంగా కొన్ని వేలలో కదిలొచ్చారో మీరు చూసారు. సో తప్పకుండా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏర్పడింది, ఆ సమయం వచ్చింది. సో ప్రజలందరూ కూడా అన్రెస్ట్ ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు రైతు బంధు విషయంలో కానీ రుణమాఫీ విషయంలో కానీ ప్రజలు కోపంగా ఉన్నారా కాంగ్రెస్ ప్రభుత్వం మీద అంటే ఏం చెప్తారు?
అఫ్ కోర్స్ తప్పకుండా కోపంగా ఉన్నారు. ఎంతో మంది చెప్పారు. నేను రీసెంట్గా కూడా పెద్దపల్లి సైడ్ అటు వెళ్ళాను, ఆ ఊర్లో కూడా చెప్తున్నారు. సో అటు సైడ్ కూడా వాళ్ళకి రిసీవ్ అవ్వలేదు. నిన్న కల్వకుర్తి చూసారు మీరు, కల్వకుర్తి మీటింగ్లో కూడా ఎంతమంది చెప్తున్నారు అసలు వాళ్ళకి రైతు బంధు, రైతు భరోసా, what ever A promises ఇచ్చేసారో, ప్లస్ రుణమాఫీ ఇవేమీ జరగలేదని చాలా క్లియర్గా చెప్తున్నారు.
ఓకే.
సో వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పోతున్నారు.
ఇప్పుడు నిన్న జూపల్లి కృష్ణారావు సీఎం రేవంత్ రెడ్డి అనబోయి నాలుగు ఖర్చుకొని కేటీఆర్ అని చెప్పినారు, ముఖ్యమంత్రి కేటీఆర్ అని చెప్పినారు. ఆ తర్వాత మళ్ళీ సీఎం అని రేవంత్ రెడ్డి అని చెప్పినారు. అంటే జూపల్లి కృష్ణారావు సీనియర్ మంత్రి, ఆయన కూడా పేరు మర్చిపోవడం ఎట్లా చూస్తారు?
అంటే ఒక పేరు గుర్తు పెట్టుకునే విధంగా ఏం చేస్తున్నారు కూడా, ఆయన ఏం చేశారని ఇప్పటి వరకు. ఇప్పుడు సీఎం అనగానే పేరు గుర్తు పెట్టుకునే విధంగా ఏదైనా మంచి పనులు చేస్తేనే కదా ప్రజలు గుర్తు పెట్టుకుంటారు. మీరు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూసారు, వరుసగా ఒకదాని వెనుక ఒకటే అవుతుంది. జగ్గారెడ్డి గారు కూడా సేమ్ పేరు మర్చిపోయారు, నిన్న జూపల్లి కృష్ణారావు గారు మర్చిపోయారు. సో ఇవన్నీ చూస్తుంటే, ఈ కోణాలన్నీ చూస్తుంటే ఏ విధంగా కూడా రేవంత్ రెడ్డి గారు ఆ పోస్టుకి అర్హుడని కనిపించట్లేదు. ఏ ప్రజలలో కూడా ఆయన మనసులో నాటలేకపోయారు తను సీఎం అనే విషయాన్ని. తనకు తానుగా నేను సీఎం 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 అని చెప్పుకుంటున్నా కూడా రేవంత్ రెడ్డి గారిని సీఎం అని ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ రోజు కూడా తెలంగాణ సీఎం ఎవరంటే కేసీఆర్ గారి పేరు వినిపిస్తుంది. Though sir ex minister ex CM అయిపోయినా కూడా స్టిల్ పీపుల్ are like ఎవరు సీఎం, తెలంగాణ సీఎం అనగానే మీరు ఈవెన్ బయట abroad, I went even like last month నేను అబ్రాడ్ వెళ్ళాను, అక్కడ కూడా సీఎం కేసీఆర్ గారు అంటే ఎంత ఫేమస్ అంటే సీఎం రేవంత్ రెడ్డి అంటే కూడా ఎవరు ఇది అవ్వట్లేదు ఇప్పుడు, లేదు సీఎం కేసీఆర్ కదా అనే అదే ఇదితోనే మాట్లాడుతున్నారు.
ఓకే. ఇప్పుడు వాళ్ళు ఫోర్త్ సిటీ అని చెప్తున్నారు, అదేవిధంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా హైదరాబాద్ని తీర్చిదిద్దామని చెప్తున్నారు, ఫ్యూచర్ సిటీ అని కూడా చెప్తున్న పరిస్థితి.
సో ఇవన్నీ తీర్చిదిద్దుతామంటున్నారు కానీ ఉన్న సిటీనే నాశనం చేస్తున్నారు కదా. ఉన్న సిటీనే హైడ్రా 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 అని చెప్పుకుంటే ఎన్ని వందల ఇల్లులు కూల్చేశారు. ఒక శిథిలావస్థలకు తీసుకెళ్ళి మీరు ఏ గల్లీలో ఏ రోడ్ అన్నా పోయి చూడండి, ఇప్పుడు ప్రతి రోడ్డు రిపేర్ అవుతుంది, ఏ రోడ్డు కూడా సరిగ్గా లేదు. ఎంత మంచిగా అసలు మొత్తం ఒక న్యూయార్క్ నగరంలో ఒక న్యూయార్క్ నగరంగా కనిపించిన హైదరాబాద్ సిటీ ఈరోజు మీరు ప్రతి గల్లీలో చూడండి, ప్రతి రోడ్డు వెళ్ళి చూడండి, ఏ విధంగా కూడా కంట్రోల్లో లేదు. ప్రతి రోడ్డు ఏదో విధంగా తవ్వి ఉంది, ఆ తవ్విన రోడ్డు కూడా మరమ్మతులు చేయకుండా అట్లా అయిపోతుంది. అట్లాంటి వాళ్ళు ఏం సిటీ చేస్తారు, ఏం ఏఐ సిటీ చేస్తారు వాళ్ళు? అంత లేనే లేదు అసలు.
ఇప్పుడు రేపు మాపు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ ఎందుకు దూరంగా ఉంది? అసలు ఎందుకు మీరు పోటీ చేస్తలేరు? సోషల్ మీడియాలో మాత్రం విపరీతంగా ట్రోల్ చేస్తారు కాంగ్రెస్ మీద. ఇప్పుడు ఎందుకు సమక్షంలో, ప్రజా సమక్షంలో ఎందుకు పోటీ చేస్తారంటే ఏం చెప్తారు?
దానికి కూడా కేసీఆర్ గారికి తన వ్యూహాలు తనకు ఉన్నాయి. సో ఆ విధంగా ఎందుకు పోటీ చేయట్లేదు ఏంటనేది తప్పకుండా కేసీఆర్ గారు చెప్తారు ఆ విషయాన్ని.
ఓకే. సర్పంచ్ ఎన్నికలు వస్తున్న పరిస్థితి, జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లా వెళ్తారు ప్రజల్లోకి?
తప్పకుండా ప్రజల్లోనే ఉన్నారు, వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు చాలా ప్రూవ్ అయింది, అందరూ కూడా కేసీఆర్ గారిని చాలా మిస్ అవుతున్నారు, కేసీఆర్ గారు రావాలని అనుకుంటున్నారు. సో ప్రతి ప్రజల్లోన, ఈవెన్ సిటీలో అయితే మీరు ఆల్రెడీ చూసారు, లాస్ట్ టైం కూడా కంప్లీట్గా మీకు హైదరాబాద్ ట్విన్ సిటీస్ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీనే గెలిచింది. సో ఆ విధంగా చూసినా కూడా మొత్తం ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఏవైతున్నాయో కంప్లీట్గా బీఆర్ఎస్ ఫేవర్లోనే ఉన్నాయి అవన్నీ.
ఓకే, ఇప్పుడు అటు సుప్రీంకోర్టులో ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు గురించి కూడా అక్కడ విచారించిన పరిస్థితి, ఏం చెప్తారు మేడం? తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? ఒక లాయర్గా ఏం చెప్తారు?
తప్పకుండా రావాల్సిందే. Because వాళ్ళు ఏదైతే ఉందో అగెయిన్స్ట్ లా వెళ్ళారు. సో ఈ 10th schedule of ఏదైతే ఉందో ఆ స్కెడ్యూల్ ప్రకారము కంపల్సరీ 2/3 ఎప్పుడైతే వెళ్ళిపోతారో అది లీగల్ అవుతుంది. సో వీళ్ళు ఏదైతే 10 మంది మాత్రమే వెళ్ళారో, సో అది కూడా ఏంటంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళారు. ఎట్ ఏ టైం వెళ్ళకుండా సింగిల్ సింగిల్గా అట్లా వెళ్ళిపోయడం అనేది that is not correct. So అంటే ఇట్లా వేరే వేరే పార్టీలకి మారకుండా ఉండడానికి ఆల్రెడీ అమెండ్మెంట్స్ జరిగాయి. ఆ అమెండ్మెంట్స్ ప్రకారం కూడా వీళ్ళు ఏదైతే స్టెప్ తీసుకొని పార్టీలోకి వెళ్ళారో, వేరే పార్టీలోకి వెళ్ళారు, ఇప్పుడు కారు గుర్తు మీద గెలిచారు. కారు గుర్తు మీద గెలిచిన తర్వాత వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళడం అనేది అగెయిన్స్ట్ లా. సో కంపల్సరీ దీనికి సంబంధించింది వేరే స్టేట్స్లో ఎప్పుడైతే జరిగిందో వాళ్ళకు కూడా అనర్హత వేటు పడింది. సో ఆ బేసిస్ మీద చూసుకున్నా కూడా సుప్రీంకోర్టులో తప్పకుండా ఫేవర్లోనే మాకు ఫేవర్లోనే ఆర్డర్స్ వస్తాయి. సో ఉప ఎన్నికలు అనేది తథ్యం.
అంటే బీఆర్ఎస్ అనుకుంటుందా ఉప ఎన్నికలు రావాలి ఖచ్చితంగా అని చెప్పి?
అంటే ఖచ్చితంగా, అంటే ప్రజలు ఎంతో ఇష్టంతో కారు గుర్తు మీద నిలబడ్డ ఎమ్మెల్యేలని గెలిపించడం జరిగింది.